ప్రతి వారిని పేరు పేరున పలకరించేంత పరిచయం ఆయనది. పుట్టి పెరిగిన ఇలాకాలో ఆయన అడుగుపెట్టగానే ప్రజానీకం స్వాగతం పలకగా వారింట్లోకి వెళ్లి మరీ సమస్య ఏంటంటూ అడిగి తెలుసుకొని నేను మీ వెంట ఉన్నానంటూ తెలియజేశారు.
ఇప్పుడు ఈ బండలన్నీ తీసేసి రోడ్ వేసేసి
నేతల సన్మానాలు అందుకుంటూ ఇరుకు గలిలో కాలినడకను కిలోమీటర్ వేల ప్రయాణం సాగించి ఇలా కాదు మార్పు రావాలంటే నేను చెప్పింది వినండి అంటూ వారింటి ముందు అభివృద్ధికి బాటలు వేశారు.
ఒక్కటి సీసీ కెమెరా పెట్టి మీకు దండం మాకు ఎందుకంటే మాకు పెద్ద మనుషులకు మాకు ఇబ్బంది అవుతుంది.
పెట్టిస్తాను,
మా సమస్యలు ఇవి అంటూ వారు దండం పెట్టి తెలియజేయగా వెంటనే అధికారులను పరిశీలించాలని సూచించడంతో పాటు తన వ్యక్తిగత సిబ్బందికి ఫాలో అప్ చేయాలంటూ సూచనలు అందించారు. వచ్చావా నాయనా అంటూ వారు ఆప్యాయంగా పలకరించారు. ఆరోగ్యంగా ఎలా ఉందంటూ ఇంట్లో మనిషిగా కలిసిపోయి మీకోసం ఈ అభివృద్ధి పనులంటూ తెలియజేసి ఇక బిల్లుపై మేమేమైనా అడుక్కు తినే వాళ్ళం కాదు అంటూ ఎన్నికలు ఆపేయండి అంటూ మండిపోయారు.
కాదు, మీరు లోకల్ బాడీ ఎలక్షన్ ఆపేయండి. ఆపేసి ఇది అఫీషియల్గా రిజర్వేషన్లు అయిన తర్వాతనే మేమేమి అడకెత్తునేటోళ్ళం కాదు. అంతేగాని పార్టీల పరంగా ఇస్తాం, దాంట్లో ఇస్తాం అట్లా కుదరదు.
సనత్ నగర్ నియోజకవర్గం మోండా డివిజన్లో మాజీ మంత్రి talasani srinivas yadav పర్యటన చేపట్టారు. మోండా మార్కెట్ పరిసర ప్రాంతాల్లో కలుపుతూ పలు బస్తీలు కాలనీలో పర్యటనలకు శ్రీకారం చుట్టారు. తలసాని ఎంట్రీ ఇవ్వగానే నేతలు సెలవు కప్పి స్వాగతం పలికారు. ఇక బస్తీలో ఆయన పర్యటన కొనసాగించగా ప్రతి ఇంటి వారు బయటకు వచ్చి తలసాని ఆప్యాయంగా పలకరించడంతో పాటు ఇది మా సమస్య అంటూ తెలియజేశారు. బండిమేట్ సెకండ్ బజార్లో పర్యటన కొనసాగించగా అందరి ఇంటి ముందు బండరాలలో ఉన్న పరిస్థితి చూసి బండిమేట్లో ఈ వీధుల్లో సీసీ రోడ్డు వేయడం జరుగుతుందని అందరూ సహకరించాలంటూ తెలియజేశారు. మంచినీరు సరిగ్గా రావడం లేదంటూ ఫిర్యాదు చేయగా వెంటనే అధికారులను పిలిపించి సమస్యను పరిష్కరించాలంటూ సూచించారు. పరిసరాలను శుభ్రంగా ఉంచడంతో పాటు త్వరితగతిన అభివృద్ధి పనులు మొదలు కావాలంటూ సూచించారు. రాత్రిపూట దొంగలు బైకులు ఎత్తుకు వెళ్తున్నారని, పెట్రోల్ వాహనం నుంచి మాయమవుతుందని తెలపడంతో వెంటనే వ్యక్తిగత సిబ్బందిని పిలిపించి సీసీ కెమెరాల ఏర్పాటు విషయం గుర్తు చేయాలంటూ తెలియజేశారు. ట్రాఫిక్ పోలీసుల వేధింపులతో పలువురు ఇబ్బంది పడుతున్న తరుణంలో మానవత్వంతో ఆలోచించాలంటూ సీఐకి సూచించడంతో పాటు ఐడీ కార్డులు జారీ ఎక్కడి వరకు వచ్చిందంటూ అధికారులను అడిగి తెలుసుకున్నారు.
అంటే మనం కూడా మానవత దృక్పథం చూడాలి కదా. అంటే వాడికి నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటారు,
సజన్ లాన్ స్ట్రీట్ మారుతి వీధిలో పర్యటించి డ్రైనేజీ సమస్యలు వాకప్ చేయడంతో పాటు వారి ఇండ్ల విషయంలో పలు ఇబ్బందులు పడుతుండడంతో ఇంట్లోకి వెళ్లి అధికారులకు చూపించి ఇంత చిన్నదానికి వారిని ఇబ్బంది పెట్టడం అవసరమా అంటూ తెలియజేయడంతో పాటు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూడాలంటూ కోరారు. స్థానిక మాజీ కార్పొరేటర్ ఆకుల రూప హరికృష్ణ తలసానికి స్వాగతం పలకగా కొండాపురం మహేష్ యాదవ్ తమ టీంతో సన్మానించడంతో పాటు పలు సమస్యలు దగ్గరుండి వివరించగా నాగేంద్రతో పాటు పలువురు నేతలు స్థానికులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తలసానికి తెలియజేశారు. పర్యటనలో DC Daku Naik, E Subrahmanyam, water works GM Vinod, DGM Ashish, electrical ADE Durgaprasad, Monda division నాయకులు ఆకుల హరికృష్ణ, తలసాని స్కైలాబ్ యాదవ్, నాగులు, మహేష్ యాదవ్, సత్యనారాయణ, జయరాజ్, మహేంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు.
చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని విజిట్ చేయడం జరిగింది.
అధికారులు కూడా వీలైనంత తొందరలో శాంక్షన్ చేసి ఆ సమస్యల పరిష్కారం చేపట్టడం జరుగుతుంది.
ఇక ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో తలసాని స్పందించారు. బీసీ రిజర్వేషన్ అమలు చేయకుండా ఎన్నికలు పెట్టడం సరికాదని, ఎన్నికలు పెట్టాలనుకుంటే ముందుగా బీసీ బిల్లును శాసనంగా మార్చి ఎన్నికలకు రావాలని, లేకపోతే బీసీలకు అన్యాయం జరుగుతుందని చట్టబద్ధత కల్పించే వరకు ఎన్నికలు నిలిపివేయాలని, తామేమీ అడ్డుకునే వాళ్ళం కాదని, కులగణన ప్రతిపాదికన అమలు జరిగి తీరాలంటూ తలసాని తేల్చి చెప్పారు.
మీరు చిత్తశుద్ధి ఉంటే రిజర్వేషన్లు అఫీషియల్గా దానికి చట్టబద్ధత ఉండాలి, పార్లమెంట్లో పెట్టి మరి దానికి చట్టం తీసుకొచ్చిన తర్వాత ఎలక్షన్ పోండి. అప్పటి వరకు మీరు ఇట్లా తొందరపడి మేము పార్టీల పరంగా టికెట్లు ఇస్తామని పోతే తప్పకుండా బీసీ సమాజం మీకు బుద్ధి చెప్తాం.
తలసానికి మోండా ప్రాంతంలో ఎంతో బంధం ఉండగా నేటి పర్యటన కాస్త ఎన్నికల ప్రచారాన్ని తలపించే స్థాయిలో నేతలతో పాటు కార్పొరేటర్ సీటు ఆశిస్తున్న ఆశావాహులు కూడా పాల్గొనగా వారి వారి పేర్లను పదిలం చేసుకునేందుకు వారు పోటీ పడుతూ తమ బలం ఇదంటూ నిరూపించుకునేలా తలసాని వెంట సాగడం విశేషం. ఇండ్లు కట్టుకొని నివాసం ఉండబట్టి ఏండ్లు గడిచిపోయాయి. కానీ గుంతలు పూడ్చడమే మినహా ఇంతవరకు రోడ్డు వేయించిన నాదుడే లేదు.
అంటే నన్ను తిడుతుంటారు రోజు, కనీసం దీన్ని క్లీనింగ్ కూడా చేయించమే బాబు అని చెప్పి నేను.
చినుకు పడితే చాలు మా ఇంటి ముందు వరద ఏరులై పారుతుందని ఎన్ని ఫిర్యాదులు చేసినా మమ్మల్ని పట్టించుకున్న నేతలే లేరు. బోర్లు పడవు, మంచినీళ్ళు సరిపడా రావు, నేతలు వస్తారు, అధికారులు చూస్తారు, అంతకుమించి మాత్రం మాకు ఇంతవరకు ఏం జరగలేదు.
సార్ రాకపోవడము ఇదే ప్రాబ్లం, పెద్ద ప్రాబ్లం.
తిరుపతి అన్న ద్వారా. రెండోది ఏంటంటే డ్రైనేజ్ సమస్య సార్. అక్కడ గ్యాస్ ఏజెన్సీ ఏదైతే ఉందో దాని కింది నుంచి ఒక డ్రైనేజ్ అది అన్ఆథరైజ్డ్గా పెట్టారు.
మాది కూకట్పల్లి, పక్కనే కంటోన్మెంట్, ఇటు పక్క అల్వాల్ సర్కిల్. ఏ పని జరిగినా వారిది బార్డర్ అంటూ చేయడమే మానేస్తున్నారు.
ఏదైనా అంటే కనుక ఇది కంటోన్మెంట్కి వస్తుంది, ఇక్కడ దాకానే నేను రోడ్డు వేస్తా, అక్కడ నుంచి చేయను. ఇక్కడ దాకా వాటర్ లైన్ లాగుతా, అక్కడ నుంచి అల్వాల్ మున్సిపాలిటీ వాళ్ళు చూస్తారు.
ఇక మా నేతలు అధికారుల పనితీరు ఎలా ఉందంటే ఒక్క మ్యాన్ హోల్ మూత మార్చడానికి 100 అప్లికేషన్లు ఇచ్చినా ఇంతవరకు పని జరగడం లేదంటూ ఈటల ముందు కాలనీ వాసులు తమ గోడు వెళ్లబోసుకున్నారు.
ఏదైనా అంటే కనుక ఇది కంటోన్మెంట్కి వస్తుంది, ఇక్కడ దాకానే నేను రోడ్డు వేస్తా, అక్కడ నుంచి చేయను. ఇక్కడ దాకా వాటర్ లైన్ లాగుతా, అక్కడ నుంచి అల్వాల్ మున్సిపాలిటీ వాళ్ళు చూస్తారు.
ఇన్ని కష్టాలు ఈ ఒక్క డివిజన్లోనే ఉన్నాయా అంటూ ఆశ్చర్యపోవడమే కాదు, నేరుగా వెళ్లి పరిశీలించి మీ సమస్యలు తీర్చడంలో నా వంతు సహాయ సహకారాలంటూ హామీ ఇచ్చారు.
నేను దరఖాస్తు ఇస్తే మళ్ళీ దరఖాస్తు ఇవ్వకుండా, మళ్ళీ చెప్పిన సమస్య మళ్ళీ చెప్పకుండా ఇది పరిష్కారం కావాలని కోరుకుంటున్నాను.
ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ చెప్పుకోవడానికి నేతలకు హ్యాట్రిక్లు, అధికారులకు మార్కులే తప్ప ఇక్కడ మాత్రం ఏ అభివృద్ధి జరగడం లేదన్నది కాలనీ వాసుల మాట. రోడ్డు వేయాలంటే అమ్మో కంటోన్మెంట్ బార్డర్ అని కొందరు, అల్వాల్ సర్కిల్ అని మరికొందరు, కూకట్పల్లి సర్కిల్లో ఉన్న తమను వెలివేసినట్లుగా దూరంగానే ఉంచుతున్నారంటూ వారి వాదనను ఎంపీ ఈటల రాజేందర్కు విన్నవించారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని ఆర్ఆర్ నగర్ లో కంటెస్టెంట్ కార్పొరేటర్ ఏనుగుల తిరుపతి యాదవ్ ఆధ్వర్యంలో కాలనీ వాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. చుట్టూ ఉన్న 20కి పైగా కాలనీల అధ్యక్షులు సమావేశానికి హాజరు కాగా ఇక వారి సమస్యలు వినడానికి దాదాపు 2 గంటల సమయం పట్టింది. 2 గంటల పాటు అనర్గళంగా వారి సమస్యలను వివరించగా ఓపికగా వారి సమస్యలన్నీ వింటూ మరి అధికారులు నేతల పనితీరు ఇలా ఉందో అంటూ ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి. కనీసం మ్యాన్ హోల్ మూత కోసం ఎన్నిసార్లు తిరిగినా 100 దరఖాస్తులు ఇచ్చినా ఇంతవరకు పరిష్కారం కాలేదని, ఇక చినుకు పడితే వరద నీరు బయటకు వెళ్ళక తమ ప్రాంతం మొత్తం వరద నీటిలో ఉండిపోతుందని పరిస్థితిని ఈటల రాజేందర్కు వివరించారు. ఇక నేరుగా వెళ్లి అక్కడ పరిస్థితిని చూసి ముక్కు మీద వేలేసుకున్న పరిస్థితి ఎంపీ ఈటలది కాగా ఇక అధికారులు కూడా ఒక్కరిద్దరే రావడంతో వారికి పలు సూచనలు అందించారు. అనంతరం సిండికేట్ బ్యాంక్ కాలనీతో పాటు హస్మత్పేట ప్రభుత్వ స్కూళ్లలో పర్యటన చేయడంతో పాటు మంచినీరుతో పాటు పలు అభివృద్ధి పనుల విషయంలో చర్చించారు. కాలనీవాసుల సమావేశంలో ఇక తమ కార్పొరేటర్ పెద్ద లైన్ కాస్త కుదించి చిన్న డ్రైనేజీ లైన్లో వేశారంటూ తెలపగా ఈ పరిస్థితులన్నీ మారాలంటే ఈసారి తిరుపతి యాదవ్ కానీ బీజేపీ నుంచి ఎవరొచ్చినా వారిని గెలిపించాలంటూ కోరుకుంటున్నట్లు అసోసియేషన్ వాసులు స్పష్టం చేశారు. వారి సమస్యలపై స్పందించిన ఈటల రాజేందర్ త్వరలోనే వారి సమస్యల పరిష్కారానికి తాను సహకరిస్తానని, ఇలాంటి పరిస్థితి నుంచి మార్పు తెచ్చేందుకు కృషి చేస్తానంటూ హామీ ఇచ్చారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలపై తాను స్వాగతిస్తున్నానని, కానీ వారు ఇచ్చిన మాట ప్రకారం బీసీ బిల్లును అమలు చేయాలంటూ ఆయన కోరారు.
ఇంకా ఇంకా తిరగాలి, ఇంకా ఇంకా సమస్యలు తెలుసుకోవాలంటే తప్ప ఎన్నడూ సుఖం శాంతి లేదు. డెఫినెట్గా ఏ మల్కాజిగిరి 40 లక్షల ఓట్లు కలిగి 70 లక్షల జనాభా కలిగి నిత్యం ఎక్స్పాండ్ అయ్యేటువంటి మినీ ఇండియాగా పిలువబడేటువంటి సమస్యల విషయాలలో కొట్టుకున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం నా వంతుగా తప్పకుండా ప్రయత్నం చేస్తున్నా. కమ్యూనిటీ
నేటి రోజును మొత్తంగా ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కు ఎంపీ ఈటల కేటాయించగా స్థానికంగా ప్రాతినిధ్యం వహిస్తున్న తిరుపతి యాదవ్ కు మరింత గుర్తింపు తగ్గేలా ఏర్పాటు చేసిన సమావేశాలు, పర్యటనల విషయంలో సంతృప్తి వ్యక్తం చేయడంతో పాటు ఇక తన వంతు సహాయ సహకారాలు అందిస్తానంటూ తెలియజేయడం విశేషం.
భాగ్యనగరంలో జరిగే ఆషాఢ మాసం బోనాల వేడుకలో పాల్గొనాలంటూ దేవాదాయ శాఖ అధికారులు secunderabad శాసనసభ్యుడు తీగుళ్ల పద్మారావుకు ఆహ్వాన పత్రిక అందజేశారు. టకారా బస్తీలో పద్మారావు నివాసంలో పద్మారావును మర్యాదపూర్వకంగా దేవాదాయ శాఖ అధికారులు కలిశారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో గోల్కొండ, ఉజ్జయిని మహంకాళి, బల్కంపేట్ బోనాల వేడుకల ఆహ్వాన పత్రికను దేవాదాయ శాఖ అధికారి రాజేష్ అందించారు. ఆషాఢమాస బోనాల వేడుకలో పాల్గొనాలంటూ కోరగా తప్పక హాజరవుతానంటూ పజ్జన్న వారికి తెలియజేశారు.
36 నెలలు 3 సంవత్సరాల పాటు నిర్విరామంగా అన్నప్రసాదాన్ని అందించి ఎంతో మందికి ఎన్నో కాలనీలకు ఆదర్శంగా నిలిచారు.
అన్నపూర్ణాదేవి, వాసవి మాత ఆశీర్వాద.
వాసవి మాత, ఆశీర్వాద
5 మందితో ప్రారంభమైన అమావాస్య అన్నదాన కార్యక్రమం 36 మందితో కొనసాగుతూ వేలాది మందికి అన్నదాతలుగా నిలుస్తున్నారు. 3 సంవత్సరాల ప్రయాణాన్ని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుని ఐకమత్యమే మా బలమంటూ ఓల్డ్ వాసవి నగర్ వాసులు చాటి చెప్పారు.
ఇక్కడ ప్రత్యేక డ్రెస్ కోడ్ తో మీరు చూస్తున్న వీరంతా ఓల్డ్ వాసవినగర్ ప్రాంతానికి చెందినవారు. అమావాస్య అన్నప్రసాద కార్యక్రమాన్ని బుధవారం పండుగలా నిర్వహించారు. అతిథులుగా హాజరైన వారు సైతం వాసవినగర్ సభ్యుల ఐకమత్యాన్ని అభినందనతో ముంచారు. 5 మంది ముందుకొచ్చి అమావాస్య అన్నదానాన్ని ప్రారంభించి ప్రతి నెల అమావాస్య రోజున రుచికరమైన ఆహార పదార్థాలతో అన్నప్రసాదాన్ని అందించడంతో వాసవినగర్తో వాసవి సేవా సమితి పలు కాలనీలకు ఆదర్శంగా నిలిచింది.
శ్రీనివాస్ తన ఫ్రెండ్స్ తోటి Gampa Sai, Rambabu, Rajesh and last not the least but the chairman Mister Satish Gupta. ఏం చేద్దంటే వీళ్ళందరూ కలిస్తేనే ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి నడుస్తూ ఉంది. కానీ
ప్రతి నెల అమావాస్య రోజున నిర్వహించిన అన్నప్రసాద కార్యక్రమానికి మేము సైతం అంటూ వాసవి సేవా సమితి సభ్యులు ముందుకొచ్చి తమ వంతు సహాయాన్ని అందిస్తూ వచ్చారు. నేడు 36 మందితో అమావాస్య అన్నదాన కార్యక్రమం కొనసాగుతుంది. విజయవంతంగా తృతీయ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా అమావాస్య అన్నప్రసాద కార్యక్రమాన్ని బుధవారం పెద్ద ఎత్తున నిర్వహించారు. వాసవి నగర్ కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొని వాసవి మాత అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆటపాటలతో ఆనందంగా గడిపారు. మూడవ సంవత్సరం అమావాస్య అన్నప్రసాద కార్యక్రమాన్ని పురస్కరించుకుని అతిథులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి నిర్వాహకులను అభినందనలతో ముంచెత్తారు. Cantonment MLA Sri Ganesh, MLC Buggarapu Dayanand, corporation chairman Kalva సుజాతతో పాటు పలువురు అతిథులుగా హాజరై అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. వాసవి నగర్ లో జరిగిన కార్యక్రమంలో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొని కాలనీ మహిళలతో కలిసి ఆటపాటలతో సందడి చేశారు. కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడు నాగేశ్వరరావు కమిటీ సభ్యులను సత్కరించి వారి సేవలను ప్రశంసించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అమావాస్య అన్నదానాలకు పెట్టింది పేరుగా నిలిచింది. వాసవి సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన అమావాస్య అన్నదానం మూడో వార్షికోత్సవ వేడుకల్లో డ్రెస్ కోడ్తో అందరూ కలిసికట్టుగా సతీ సమేతంగా కార్యక్రమంలో పాల్గొని ఐకమత్యానికి నిదర్శనంగా నిలుస్తున్నారు. మరింత ఉత్సాహంగా వేలాది మందికి అమావాస్య అన్న ప్రసాదాన్ని అందించాలనే సంకల్పంతో వాసవి సేవా సమితి సభ్యులు ముందుకు సాగుతున్నారు.
మోండా డివిజన్ వివేకానంద నగర్లో జరుగుతున్న under ground drainage pipe line పనులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో చిరబోయిన వైష్ణవి పరిశీలించారు. బస్తీవాసులు పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యేకు స్థానికంగా నెలకొన్న సమస్యను వివరించడంతో ప్రత్యేకంగా నిధులు మంజూరు చేయించి అభివృద్ధి పనులు నిర్వహిస్తుండడం పట్ల ఆ మహిళా నాయకురాలు కృతజ్ఞతలు తెలిపారు. బస్తీవాసులు సైతం మహిళా నాయకురాలికి అభినందనలు తెలిపి తమ సమస్య పరిష్కారానికి కృషి చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ మారేడుపల్లి వివేకానంద నగర్లో డ్రైనేజీ సమస్య నెలకొంది. నిత్యం రోడ్లపై డ్రైనేజీ ఏరులై పారుతుండటంతో స్థానికుల బాధలు వర్ణనాతీతంగా మారాయి. కాంగ్రెస్ మహిళా నాయకురాలు చిరబోయిన వైష్ణవి దృష్టికి 3 నెలల క్రితం వివేకానంద నగర్ వాసులు స్థానికంగా నెలకొన్న డ్రైనేజ్ సమస్యను తీసుకెళ్లారు. దీంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే దృష్టికి సంబంధిత సమస్యను బస్తీవాసులతో కలిసి వైష్ణవి తీసుకెళ్లారు.
ఎమ్మెల్యే ఆదేశాలతో ghmc అధికారులు వివేకానంద నగర్లో డ్రైనేజీ పైప్ లైన్ పనులను బుధవారం ప్రారంభించారు. అతిథిగా హాజరైన చిరబోయిన వైష్ణవి పైప్ లైన్ పనులకు పూజలు నిర్వహించి ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలను వైష్ణవి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వివేకానంద నగర్ కాలనీలోకి రావడం జరిగింది. ఆల్రెడీ ఈ సమస్య అనేది డ్రైనేజ్ సమస్య ఉంది ఈ ఏరియాలో. ఇది మా ఎమ్మెల్యే దృష్టి, గౌరవ ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దానికి మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు మన కాలనీ వివేకానంద నగర్ కాలనీలో పైప్ లైన్ అనేది మన ఎమ్మెల్యే గారు వేయించడం జరిగింది. ముందుగా ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞతలు.
తమ బస్తీలో నెలకొన్న సమస్య పరిష్కారం కొరకు కృషి చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కాంగ్రెస్ నాయకురాలు వైష్ణవికి బస్తీవాసులు కృతజ్ఞతలు తెలిపారు.
वैशामा के तरफ से, आपके तरफ से हमारे को पाइप लोन सैंक्शन करे, आपको लाख लाख आपको सलाम भी है, नमस्ते भी है।
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ ఉరుకులు పరుగులతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమంలో పాల్గొన్నారు. సమయం తక్కువ, కార్యక్రమాలు ఎక్కువ అన్నట్లుగా మారడంతో ఆహ్వానం అందిన ప్రతి కార్యక్రమానికి హాజరవుతూ అక్కడ నిర్వాహకుల సన్మానాలు అందుకుంటూ భానుక నర్మదా మల్లికార్జున్ అమావాస్య రోజు బిజీ బిజీగా మారిపోయారు. కంటోన్మెంట్ 5వ వార్డు వాసవి నగర్ లో వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన 3వ వార్షికోత్సవ అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలనీవాసులతో కలిసి ఆటపాటలతో భానుక నర్మదా మల్లికార్జున్ సందడి చేశారు. కంటోన్మెంట్ 7వ వార్డులో అమ్మ పేరుతో మొక్క కార్యక్రమాన్ని బీజేపీ వార్డు అధ్యక్షుడు పవన్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొని మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణ కోసం అందరూ పాటుపడాలని భానుక నర్మదా మల్లికార్జున్ సూచించారు. సీనియర్ నాయకుడు ప్రశాంత్ ప్రభు, శ్రీధర్ రెడ్డి, విశ్వనాథ్, మనోహర్, లక్ష్మీకాంత్, మల్లేష్ రెడ్డి, విశ్వనాథ్, మనోహర్, లక్ష్మీకాంత్, మల్లేష్, సుధాకర్తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం 7వ వార్డు తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని భానుక నర్మదా మల్లికార్జున్ నిర్వహించారు. కార్యక్రమాల ముగింపు అనంతరం కంటోన్మెంట్ పర్యటించి బీజేపీ సీనియర్ నాయకుడు ధనంజయచారిని ఘనంగా సత్కరించారు. 1975 జూన్ 25 అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని విధించి ఎంతో మందిని జైల్లో పెట్టారు. నాడు పోరాటాలు చేసి జైలుకు వెళ్లిన బీజేపీ సీనియర్ నాయకుడు ధనంజయాచార్య దంపతులను బీజేపీ సీనియర్ నాయకులంతా ఘనంగా సత్కరించి అభినందనించారు. నాటి రోజుల్లో జరిగిన సంఘటనలు ధనంజయాచార్య బీజేపీ నాయకులతో కలిసి పంచుకుంటారు. BJP contest MLA TN Vamsitilak, 8వ వార్డు అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్, సీనియర్ నాయకుడు విజయానంద్, రాయల్ కుమార్, నాగభూషణ్ రెడ్డి, కిరణ్ కుమార్, సతీష్ కుమార్, వార్డు అధ్యక్షుడు సంతోష్, మందుల శ్రవణ్, జయపాల్, రాకేష్, ప్రతీక్ జైన్తో పాటు పలువురు ధనంజయచారిని సన్మానించిన వారిలో ఉన్నారు. మోండా డివిజన్ మారేడుపల్లి లక్ష్మీదొడ్డి ప్రాంతంలో under ground drainage pipe line పనులు ప్రారంభమయ్యాయి. గత కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజీ సమస్యతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో కాంగ్రెస్ పార్టీ నాయకుడు మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ చిరబైన సంతోష్ యాదవ్ ghmc అధికారుల దృష్టికి తీసుకెళ్లి స్థానికంగా సమస్య పరిష్కారం కొరకు కృషి చేశారు. 6 లక్షల రూపాయలతో under ground drainage pipe line పనులు బుధవారం ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా స్థానికంగా జరుగుతున్న పనులను సంతోష్ యాదవ్ పరిశీలించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు సంతోష్ యాదవ్ తెలిపారు.
ఇవాళ మా ఎమ్మెల్యే గణేష్ అన్న చేసే అభివృద్ధి చూసి మా బస్తీ వాసులంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది గత చాలా సంవత్సరాల నుంచి డ్రైనేజ్ పని అనేది పెండింగ్ లో ఉన్నది. అది గణేష్ అన్న ఆధ్వర్యంలో, నా ఆధ్వర్యంలో నేను ఎందుకంటే సంతోషంగా ఉన్నా నాకు. ఎందుకంటే ఇంత ఫాలోఅప్ చేసి ఇలా వర్క్ స్టార్ట్ అయిందంటే ఈ బస్తీలో లక్ష్మయ్య దొడ్డిలో. అట్నే ఈ బస్తే కాకుండా ప్రతి ఒక్క బస్తీలో కూడా మేము మా గణేష్ అన్న ఆధ్వర్యంలో వర్క్స్ అవుతాయని చెప్పి నేను భావిస్తున్నాను. మా గణేష్ అన్నకు బస్తీ తరఫున, నా తరఫున చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై గణేష్ అన్న.
కంటోన్మెంట్ 2వ వార్డులో బీరప్ప దేవాలయం ప్రసిద్ధిగాంచింది. స్థానికంగా తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలకు చెందిన కుర్మ కులస్తులు సంవత్సరాలుగా నివసిస్తూ స్థిరపడ్డారు. పండుగలు వచ్చాయంటే గ్రామ సంస్కృతిని చాటి చెప్పేలా నిర్వహిస్తూ కులాచారంలో కట్టుబాటుల్లో కొనసాగుతుంటారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహిస్తుంటారు. బీరప్ప దేవాలయ అధ్యక్షుడిగా గెలుపొందిన వారు ప్రాతినిధ్యం వహిస్తూ కుల పెద్దగా వ్యవహారంలో ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. వచ్చే నెలలో బీరప్ప దేవాలయ ఎన్నికలు జరగనున్నాయి. అమావాస్య అన్నప్రసాద కార్యక్రమానికి బీరప్ప దేవాలయం అత్యంత ప్రసిద్ధిగాంచింది. ఆలయ అధ్యక్షుడుగా, కుల సంఘం అధ్యక్షుడుగా జంగిలిరాజు కొనసాగుతున్నారు. సుమారు 1000 కుటుంబాల వరకు అక్కడ నివాసాన్ని కొనసాగిస్తున్నారు. అధ్యక్ష హోదాలో జంగిలి రాజు సైతం బోనాల పండగైనా ఉగాది పండగైనా కుల పెద్దగా ఆయన చేతుల మీదుగా నిర్వహిస్తూ వస్తున్నారు. అమావాస్య అన్నదానాన్ని ప్రతి నెల ఆలయం వద్ద అమావాస్య రోజున పెద్ద సంఖ్యలో నిర్వహిస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా జంగిల్ రాజు నిలుస్తున్నారు. వచ్చే నెల బీరప్ప దేవాలయ ఎన్నికలు జరగనుండటంతో అధ్యక్షులుగా చివరి అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని జంగిల్ రాజు సారథ్యంలో ఘనంగా నిర్వహించారు. గత 2 సంవత్సరాలుగా తనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ వచ్చిన కుల సంఘం నాయకులకు, స్థానికులకు జంగిల్ రాజు కృతజ్ఞతలు తెలిపారు. బుధవారం ఆలయం వద్ద అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరిపారు. అతిథిగా బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్ పాల్గొని అన్న ప్రసాదాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో నాగరాజు, యాదగిరి, జంగిలి అశోక్, వెంకటయ్య, కిట్టు, మల్లేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ దంపతులు విదేశాలకు పయనమయ్యారు. విదేశాల్లో స్థిరపడిన టిఎన్ శ్రీనివాస్ కుమార్తె వద్దకు టిఎన్ శ్రీనివాస్ దంపతులు బుధవారం బయలుదేరారు. అమెరికాలో ఉంటున్న టిఎన్ శ్రీనివాస్ కుమార్తె వద్దకు 2 నెలల పాటు ఉండేందుకు టిఎన్ శ్రీనివాస్ దంపతులు బయలుదేరారు. ఈ సందర్భంగా టిఎన్ శ్రీనివాస్ స్నేహ బృందంతో పాటు రెండో వార్డు నుంచి బృందం సభ్యులు మార్కెట్ యార్డు మాజీ డైరెక్టర్ దేవులపల్లి శ్రీనివాస్, రెండో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, సాయి కుమార్, గంగుల శ్రీనివాస్లు టిఎన్ శ్రీనివాస్ కు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. టిఎన్ శ్రీనివాస్ నివాసానికి వెళ్లి దేవులపల్లి శ్రీనివాస్ తన టీం సభ్యులతో కలిసి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. మొత్తానికి కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు లేకపోవడంతో ప్రతిరోజు రాజకీయాల్లో బిజీగా ఉండే టిఎన్ శ్రీనివాస్ 2 నెలల పాటు విదేశీ పర్యటనకు పయనమయ్యారు. తన కుమార్తె వద్ద 2 నెలల పాటు టిఎన్ శ్రీనివాస్ ఉండనున్నారు.
కంటోన్మెంట్ 3వ వార్డు కార్ఖానా ముత్యాలమ్మ దేవాలయం సమీపంలో ఆర్కే జైన్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఈకే శ్యామ్ బజరంగ్ బలి కే నామ్ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని హనుమాన్ పారాయణం చేశారు. హనుమాన్ చాలీసా పారాయణంలో భాగంగా నిర్వాహకుల ఆహ్వానం మేరకు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానక మల్లికార్జునులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భజన కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను నిర్వాహకులు శాల్వతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు.
अरे इनको मैं बता देना चाहता हूँ, इन कन्हैया लाल के चक्कर में एक दिन हमारे भोला भी भोली बन गए थे, भोली।
భజన కార్యక్రమంలో పాల్గొని వారి సన్మానం అందుకోవడంతో పాటు తనకు ఆహ్వానం పలకటంపై బోర్డు మాజీ విపి జంపన ప్రతాప్ సంతోషం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ లో ఆర్కు జైన్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఏక్ షామ్ బజరంగ్ బలి కే నామ్ పేరుతో ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించారు. జైన్ల సారథ్యంలో సాగిన కార్యక్రమంలో జంట నగరంలోని జైన్లు పెద్ద ఎత్తున పాల్గొనగా ప్రత్యేకంగా భజనా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో నిర్వాహకుల ఆహ్వానంతో జంపన్న పాల్గొనగా వారి సన్మానాలు అందుకుని అంతా కలిసికట్టుగా వేడుకలు నిర్వహించడంపై సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ప్రముఖ గాయకులు సురజిత్, మనోజ్ శర్మ, అనురాగ్, రేణుక, స్థానికులు వివేక్, చింటూతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆషాఢమాస బోనాల జాతరను పురస్కరించుకుని ఘటల ఊరేగింపు సవ్యంగా సాగేలా ఏర్పాట్లను పరిశీలించే పనిలో కాంగ్రెస్ నాయకులు నిమగ్నమయ్యారు. పాండురంగ విఠలేశ్వర స్వామి చైర్మన్ అల్లాడి గౌరీశంకర్ ఆధ్వర్యంలో ఘట్టం వెళ్లే మార్గంను పరిశీలించారు. బోనాల వేడుకలకు సమయం దగ్గర పడుతున్నప్పటికీ ఇంతవరకు రెజిమెంటల్ బజార్లో నాలా పనులు పూర్తి కాకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. నాలా పనులు పూర్తి చేయకుండా రోడ్డు మార్గంలో ప్రయాణాలు సాగించకుండా ఉన్న పరిస్థితులు చూసి అసహనం వ్యక్తం చేశారు. వెంటనే ఘటం వచ్చే సమయం వరకు పనులు పూర్తి చేయాలంటూ కాంట్రాక్టర్కు సూచించారు. గోపాలపురం సీఐ మధుకుమార్తో కలిసి ఘటం వచ్చే మార్గాన్ని పరిశీలించారు. ఎటువంటి ఇబ్బంది కలగకుండా రెజిమెంటల్ బజార్లో ఘటం ఊరేగింపు సాగేలా చర్యలు తీసుకోమంటూ గౌరీశంకర్ తెలియజేయగా, శ్రీ గండి మైసమ్మ దేవాలయంలో 29వ తేదీన ఘటం ఊరేగింపు మొదలవుతుందని, 13వ తేదీన బోనాలు, 14వ తేదీన భవిష్యవాణి కార్యక్రమం జరుగుతుంది అంటూ అల్లాడి గౌరీశంకర్ తెలిపారు. పర్యటనలో పోలీస్ సిబ్బందితో పాటు కాంగ్రెస్ నాయకుడు బాబురావు పాల్గొన్నారు.
నిన్న తిరుపతి దైవ దర్శనంలో, నేడు మోండా డివిజన్లో బస్తీ సమస్యలు తెలుసుకుంటూ పర్యటనలతో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఏమాత్రం సమయాన్ని వృధా చేయకుండా ముందుకు సాగుతున్నారు. మోండా డివిజన్ మారుతి వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన మూత్రశాలల పనులను కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. స్థానికంగా పెద్ద సంఖ్యలో చిరు వ్యాపారాలు కొనసాగిస్తుంటారని, మూత్రశాలలు లేకపోవడంతో బహిర్గత మూత్ర విసర్జనతో మార్కెట్ పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా మారుతుండటంతో స్థానికుల విజ్ఞప్తి మేరకు మూత్రశాలల ఏర్పాటుకు కృషి చేయడం జరిగిందని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. 50 సంవత్సరాల క్రితం ఉన్న మూత్రశాలలు ధ్వంసమై పనికి రాకుండా ఉండటంతో నూతనంగా నిర్మించేందుకు కృషి చేయడం జరిగిందన్నారు. డివిజన్ బీజేపీ అధ్యక్షుడు జిత్తు ప్రశాంత్, కమిటీ సభ్యులు గణేష్, రాహుల్, నర్సింగ్ తో పాటు పలువురు కొంతం దీపికా నరేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
భర్త లేకుంటే భార్య, భార్య లేకుంటే భర్త, ఇద్దరిలో ఎవరో ఒకరు అమావాస్య అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి నెల విజయవంతంగా అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో బోర్డు మాజీ సభ్యురాలు ప్యారసాని భాగ్యశ్రీ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమావాస్యను పురస్కరించుకుని ప్రతి నెల బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు యశ్వంత్ కుమార్ సహకారంతో ఆలయం వద్ద అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. బుధవారం నిర్వహించిన అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని ప్యారసాని భాగ్యశ్రీ ప్రారంభించారు. దాతల సహకారంతో ప్రతి నెల ఆలయం వద్ద అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని సీనియర్ నాయకుడు యశ్వంత్ రెడ్డి తెలిపారు. గత కొన్ని నెలలుగా అమావాస్య అన్నదానానికి దాతలుగా నిలిచిన ప్రతి ఒక్కరికి యశ్వంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. సీనియర్ నాయకులు ఎర్రోళ్ల రుక్మయ్య, రాజు, చిన్నన్న, రాజారెడ్డి, ఉమేష్, వేణుగోపాల్, సురేష్, వినోద్, నరేందర్, శ్రేణు, అనురాధారెడ్డి, పద్మావతి, కమలేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ శ్రీ వీరాంజనేయ స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, గురుదత్తాత్రేయ దేవాలయంలో అమావాస్య పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. వేద పండితులు, జ్యోతిష వాస్తుశాస్త్ర పండితులు హేమంత్ శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొని హేమంత్ శర్మ ఆశీర్వాదాలు తీసుకున్నారు. వాసవి సేవా సమితి గ్రూప్ సభ్యుల ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరుమలగిరి ఏసీపీ రమేష్ ముఖ్య అతిథిగా హాజరై అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ దేవాలయ కమిటీ సభ్యులు అతిథులను ఘనంగా సన్మానించారు. ఆలయంలో పెద్ద ఎత్తున మహాచండీ యాగం, ఆయుష్ హోమం, గోమాత పూజ కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని హేమంత్ శర్మ తెలిపారు. అమావాస్యను పురస్కరించుకుని పలుచోట్ల అన్నదాన కార్యక్రమంలో నిర్వాహకుల ఆహ్వానంతో పాల్గొనడంతో పాటు అన్నదానానికి ముందుకొచ్చిన కమిటీలను, దాతలను బోర్డు మాజీ వీపీ జంపన్న అభినందించారు. జ్యేష్ఠ అమావాస్యను పురస్కరించుకుని బోయిన్పల్లిలో పలు ప్రాంతాల్లో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని యథావిధిగా నిర్వహించారు. బాపూజీ నగర్, జయనగర్ వారితో పాటు పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలు నిర్వహించగా శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో అతిథిగా పాల్గొని వారి సన్మానాలు అందుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. జ్యేష్ఠ అమావాస్యను పురస్కరించుకుని అన్నదానం చేయడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని జంపన్న తెలియజేశారు. కార్యక్రమంలో human foundation founder Prakash Bantia, ఆలయ కమిటీ సభ్యులు అజిత్, దుర్గయ్య, ప్రేమ్ ముదిరాజ్, పుట్టి నరసింహ, రామారావు, శ్రీకాంత్, శశిధర్, రాము, మారుతితో పాటు పలువురు పాల్గొన్నారు. అమావాస్య వచ్చిందంటే అక్కడ భారీ క్యూ లైన్ ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో అక్కడ భోజనం తినేందుకు భక్తులు బారులు తీరుతుంటారు. రోజు రోజుకు స్పందన అధికమవ్వటంతో భారీ టెంట్లు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ 7వ వార్డు తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి దేవాలయం వద్ద కమిటీ నిర్వాహకుల సారథ్యంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మురళీ ముదిరాజ్ టీం సభ్యులు ముందుకు వచ్చి సుమారు 1000 మందికి అన్నప్రసాద కార్యక్రమాన్ని బుధవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మురళీ ముదిరాజ్ తన మిత్ర బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. దాతల సహకారంతో ప్రతి నెల అమావాస్య రోజు పెద్ద సంఖ్యలో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. మధు, అశోక్, రాజేందర్, శ్రీనివాస్, సూరి, దుర్గాప్రసాద్, నగేష్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, వెంకట్, ఉత్తమన్, ఉపేందర్, సదానంద్, శివ, నిఖిల్ తో పాటు పలువురు పాల్గొన్నారు. బోయిన్పల్లి చిన్నతోకట్లో జాజుల కుటుంబీకుల ఆధ్వర్యంలో నిర్వహించే అమావాస్య అన్నదాన కార్యక్రమానికి మొదటిసారి secunderabad గణపతి దేవాలయ ధర్మకర్తల టీం సభ్యులంతా కలిసికట్టుగా పాల్గొని అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. జాజుల క్రాంతి secunderabad గణపతి దేవాలయ ధర్మకర్తగా అవకాశం దక్కడంతో తోటి సభ్యులను బోయిన్పల్లిలో జరిగే అన్నప్రసాద కార్యక్రమానికి ఆహ్వానించారు. గణపతి దేవాలయ చైర్మన్ అరవింద్ యాదవ్, ధర్మకర్తలు నరేష్, ఆంజనేయులు, భిక్షపతి, నరేందర్, వేణుగోపాలాచారితో పాటు పలువురు అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమావాస్యను పురస్కరించుకుని కంటోన్మెంట్ 2వ వార్డులో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పర్యటించారు. పలుచోట్ల అమావాస్య అన్నదానంలో ముఖ్య అతిథిగా పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు ప్రతి నెల అమావాస్య అన్నదాన కార్యక్రమాల్లో అతిథిగా పాల్గొంటూ టిఎన్ శ్రీనివాస్ సన్మానాలు అందుకుంటున్నారు. ఉషా గోడౌన్ వద్ద నిర్వాహకులు రవికుమార్, నరసింహారెడ్డి, శ్యామ్ రెడ్డి, శ్రీనివాస్ యాదవ్లు ఏర్పాటు చేసిన అమావాస్య అన్నదాన కార్యక్రమంలో టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం పలుచోట్ల అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలను టిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. 2 నెలల పాటు విదేశాలకు వెళుతున్న టిఎన్ శ్రీనివాస్ ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరూ మంచిగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, రఘురాం, శ్యామ్, మహేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయంలో అమావాస్యను పురస్కరించుకుని జాజుల కుటుంబీకులు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. జాజుల విఠలరావు, విజయలక్ష్మి దంపతుల సారథ్యంలో జరిగిన వేడుకల్లో పలువురు అతిథులు పాల్గొని అమ్మవారిని దర్శించుకోగా జాజుల సోదరులు క్రాంతి, సాయిలు వారికి ఆహ్వానం పలికి అమ్మవారికి ప్రత్యేక పూజల అనంతరం తీర్థ ప్రసాదాలను అందించారు. అతిథులు అన్నదాన కార్యక్రమం ప్రారంభించగా ప్రతి అమావాస్యకు జాజుల కుటుంబీకుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం సాగటంపై సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో అతిథులుగా గజ్జల నగేష్, పిట్ల నగేష్, ముప్పిడి గోపాల్, ముప్పిడి మధుకర్, అరుణ్ యాదవ్, అరవింద్ యాదవ్, సునీల్, గబ్బర్ సింగ్ టీం సభ్యులు సాయి, నగేష్, మంత్రి శంకర్ తో పాటు గణేష్ టెంపుల్ నూతన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నాడు వారంతా యువకులు. అప్పటి రోజుల్లో సత్యాగ్రహం చేసి జైలు పాలైన పోరాట యోధులు వారు. 1975లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎమర్జెన్సీని ప్రవేశపెట్టి ఎంతో మందిని జైల్లోకి పంపించారు. మరోసారి నాటి ఎమర్జెన్సీ రోజుల్లో నేడు వృద్ధాప్యంలో ఉన్న నాయకులు గుర్తు చేసుకున్నారు. secunderabad బీజేపీ సీనియర్ నాయకుడు వెంకటరమణి ఎమర్జెన్సీ సమయంలో జైలు జీవితాన్ని గడిపారు. నాడు జైలు జీవితాన్ని గడిపిన బీజేపీ నాయకులను ఘనంగా పార్టీ పెద్దలు సత్కార కార్యక్రమాలు నిర్వహించారు. మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ ఆధ్వర్యంలో మాజీ అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గౌడ్ నేతృత్వంలో సీనియర్ నాయకుడు రవి ప్రసాద్ గౌడ్ సారథ్యంలో వెంకటరమణని కలిసి సత్కరించి అభినందించారు. ఎమర్జెన్సీ రోజుల్లో తన అనుభవాలను వెంకటరమణి పార్టీ శ్రేణులతో పంచుకున్నారు. ఎంతో మంది సంఘ్ పరివార్ నాయకులను ఎమర్జెన్సీ సమయంలో అకారణంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారని, ఎమర్జెన్సీ సమయంలో రాక్షసత్వం రాజ్యమేలిందని భరత్ కుమార్ అన్నారు. వెంకటరమణి, విజయ్ కుమార్, రామచంద్రరావు, సద్గుణాచార్యులతో పాటు పలువురిని బీజేపీ నాయకులు ఘనంగా సత్కరించారు. సీనియర్ నాయకులు రాజశేఖర రెడ్డి, నగేష్ రెడ్డి, ప్రభు గుప్తా, శ్యామ్ సుందర్, సాయి ప్రసాద్ గౌడ్, పోచయ్య యాదవ్, రమేష్, యుద్ధవీర్, వెంకటేష్ గౌడ్, రాము, వర్మ, అనిత, నరేష్, అంబాల రాజు, వెంకటేష్ గౌడ్, శారద, మల్లేష్, మహేష్, దత్తు, శ్రీశైలం గౌడ్, రమేష్, రామ్, శ్రీనివాస్ యాదవ్, బద్రి, ప్రకాష్ గౌడ్, రామ్రెడ్డి, హరినాథ్, నాయి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
విద్యార్థులు డ్రగ్స్ బారిన పడకుండా తిరుమలగిరి పోలీసులు సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టి డ్రగ్స్ తో కలిగే అనార్థాలను తెలియజేస్తూ జీవితాలను పాడు చేసుకుంటున్న వారి వివరాలు తెలియజేస్తూ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. యువ అకాడమీలో విద్యార్థులకు డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని బుధవారం ఏర్పాటు చేశారు. తిరుమలగిరి సిఐ నాగరాజు ముఖ్య అతిథిగా హాజరై డ్రగ్స్ తీసుకోవడం వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కల్పించారు. కొందరు విద్యార్థులు తెలిసి తెలియక ట్రై చేద్దామని, కొందరు ఒకేసారి కదా అని మరికొందరు డ్రగ్స్ తీసుకుంటూ వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని సిఐ నాగరాజు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు డ్రగ్స్ అంటేనే దూరంగా ఉండాలని, ఎవరైనా డ్రగ్స్ కు ఆకర్షితులను చేసే విధంగా వ్యవహరించినా డ్రగ్స్ పై సమాచారం తెలిసినా పోలీసులకు సమాచారం అందించాలని సిఐ సూచించారు. కార్యక్రమంలో ఏఎస్ఐ రమాదేవి, కాలేజ్ మేనేజ్మెంట్ నిర్వాహకుల మోహన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.